ప్రోటోకాల్ ప్రకారంగా కార్యక్రమాల్లో వారిని భాగస్వాములు చేయడంతో వారందరికీ ఒక ఆలోచన మారే పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితులు ఇవాళ వైసీపీ మరలా కుట్రలకు తెరదీస్తూ ఉంది. దానికి నాందిగా ఇటీవల కాలంలో అనపర్తి కొత్తూరులో జరిగిన ఒక చిన్న సంఘటనని దాన్ని భూతద్దంలో చూపించి హిందూ సమాజానికి అన్యాయం జరుగుతుంది అనే కోణంలో దేశానికి చూపించాలనే ఒక ప్రయత్నం చేశారు. దాని పూర్వాపరాలు ఒకసారి పరిశీలన చేస్తే అక్కడ ఎవరైతే ఇప్పుడు జగనన్న కాలనీ అని పెట్టారో ఆ పేరు మారుతూ ఉంది. ఆ కాలనీలో ఏదైతే పట్టాలు ఇచ్చారో ఒక పట్టాదారుడికి సంబంధించిన స్థలంలో ఒక శివాలయం నిర్మాణం చేయడం జరిగింది. మరి విషయం తెలియని వాళ్ళు 20 లక్షల రూపాయలు ఆ వ్యక్తి ఖర్చు పెట్టి శివాలయం నిర్మాణం చేశాడు అని అనుకుంటున్నారు. ఆ కాలనీలో జరిగిన అవినీతి దాదాపు 3.5 నుంచి 4 కోట్ల రూపాయలు. ఒక్కొక్క లబ్ధిదారుడి నుంచి పునాదుల్లో మట్టి పూర్తి చేయడం కోసం ఆనాటి శాసనసభ్యులు గారి సతీమణి ఈ వ్యక్తి ద్వారా 10,000 రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వ భూమిలో మట్టి తవ్వడం, ఆ పునాదులు పూడ్చడం, దానికి 10,000 కలెక్ట్ చేశారు. ఆ కాలనీలో ఇళ్ల నిర్మాణం చేసుకోవాలి అనుకుంటే వీళ్ళే కాంట్రాక్టరు. వీళ్ళకి తప్పించి వేరే వాళ్ళకి కాంట్రాక్టర్లు ఇస్తే వాళ్ళు సొంతంగా నిర్మాణం చేసుకున్నా వాళ్ళకి బిల్లులు రావు. ఆ విధంగా దాదాపు 3.5 నుంచి 4 కోట్ల రూపాయలు ఆ ఒక్క కాలనీలో అవినీతి చేశారు. దాన్ని మనం ప్రతిపక్షంలో ఉండగానే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూటమి ఏర్పడక ముందే అందరం వెళ్ళి అక్కడ క్షేత్ర పరిశీలన చేసి నిజానిజాన్ని నిగ్గు తేల్చడం కూడా జరిగింది. మరి అదే వ్యక్తి ఎంత దుర్మార్గమైన వ్యక్తి అంటే కొత్తూరు గ్రామంలో ఒక మతి స్థిమితం లేని వ్యక్తి ఉంటే అతని భార్యని ట్రాప్ చేసి లోబర్చుకొని ఆ కుటుంబానికి సంబంధించిన 12 కోట్ల రూపాయల ఆస్తిని 80 లక్షలకు వీళ్ళు రాయించుకోవడం జరిగింది. ఆ విషయం పైన అప్పుడు ప్రతిపక్షంలో ఉండగా నేను కూడా ఆ కుటుంబ సభ్యులను తీసుకుని అనేక సార్లు ఎస్పీ గారిని కలవడం జరిగింది. కానీ ఆనాటి అధికార బలంతో సూర్యనారాయణ రెడ్డి గారు వారికి అండగా ఉండి ఆ విధంగా ప్రవర్తించడం, దాన్ని తట్టుకోలేక కుటుంబ యజమాని చనిపోవడం కూడా జరిగింది. ఇక కొత్తూరు గ్రామంలో అనేక కుటుంబాల్లో చిచ్చు పెట్టి వివాహేతర సంబంధాలను ప్రోత్సహించి ఆ కుటుంబాల ఆస్తులు రాయించుకొని దుర్మార్గమైన వ్యవహారానికి పాల్పడిన వ్యక్తి. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రకాష్ అని ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త అక్కడ మెంబర్గా పోటీ చేసి ఓడిపోతే అతని ఇంటి చుట్టూ సైలెన్సర్లు తీసేసిన ట్రాక్టర్లను తీసుకెళ్ళి ఆ కుటుంబ సభ్యులను భయభ్రాంతులు చేస్తే అప్పుడు చూడిగేదిగా ఉన్న గేది దూడ కూడా చనిపోయిన సంఘటన. అసలు మానవత్వం అనే లేని వ్యక్తి, ఏ మతమైనా కోరుకునేది మానవత్వం. అటువంటి మానవత్వం లేకుండా ఇటువంటి దుర్మార్గాలు చేసి కోట్లాది రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో సంపాదించి ఇవాళ పాప ప్రక్షాళన కోసం అన్నట్టు ఆ నిర్మాణం చేయడం జరిగింది. ఈ అన్ని వ్యవహారాలు పక్కన పెడితే ఒక పట్టాదారుడు పేరునున్న స్థలంలో ఎటువంటి అనుమతులు లేకుండా నిర్మాణం చేస్తే ఇటీవల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి గృహ నిర్మాణానికి లబ్ధిదారులకి 3 సెంట్ల స్థలాలు ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది. దానికోసం అధికారుల్ని ఖాళీ స్థలాలు ఎక్కడైనా 3 సెంట్లు ఇవ్వడానికి వెసులుబాటు కలిగిన స్థలాలు సర్వే చేయమంటే ఆ సర్వేలో భాగంగా ఈ లబ్ధిదారుడు కట్టుకోలేనట్టుగా వస్తే అధికారుల దృష్టికి వచ్చింది. వచ్చిన తర్వాత వారు పిలిపించి అడగడం, వారు అనుమతులు తీసుకోలేదు అని అడగడం, అధికారులను ఎదిరించి మీ ఇష్టం వచ్చిన రీతిని చేసుకోండి, మమ్మల్ని ఎవరో ఏమీ పీకలేరని వారు మాట్లాడడం, దానిపైన అధికారులు జిల్లా కలెక్టర్ గారు కంప్లైంట్ ఇవ్వడం, ఈ వ్యవహారం అంతా జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయం ఈ లోపల మేము పెళ్లి వ్యవహారాలు ఉండడం, నా దృష్టికి వచ్చిన తర్వాత జరిగిన నిర్మాణం దాన్ని ముందుకు తీసుకెళ్లాలి తప్పించి దాన్ని నిలుపుదల చేయడం కరెక్ట్ కాదు అనేది అప్పుడు ఆలోచన చేసి జిల్లా కలెక్టర్ గారితో ఎస్పీ గారితో మాట్లాడితే అనుమతికి మరి అడిగితే తప్పనిసరిగా అనుమతి ఇచ్చి అప్పుడు నిర్మాణం పూర్తి చేసి ప్రతిష్ఠ చేద్దామని వారు చెప్పడం, అప్పుడు తహసీల్దారు, ఎంపీడీఓ, ఎస్ఐ ముగ్గురు కమిటీగా ఉండి ఎవరైతే నిర్మాణం చేసిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తిని పిలిపించి దీన్ని వాయిదా వేసి అనుమతులు వచ్చిన తర్వాత ప్రతిష్ఠ చేయమని కోరితే నిర్ద్వంద్వంగా తిరస్కరించి మీకు చేతనైంది మీరు చేసుకోండి, మేము చేయగలిగింది మేము చేస్తామని వారు బయటకు వచ్చేసిన తర్వాత పీటముడి పడింది.
దాన్ని తప్పుదారి పట్టించి వక్ర భాష్యం చెప్తూ దీనికి నేను కారణమని, అధికార పార్టీ కారణమని రకరకాలుగా మాట్లాడి సూర్యనారాయణ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. మరి సూర్యనారాయణ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఇస్తూ భారతీయ జనతా పార్టీ అంటే హిందూ పార్టీ అని మాట్లాడడం జరిగింది. ఇప్పుడే రాజుగారు చెప్పారు, భారతీయ జనతా పార్టీ అంటే భారతదేశ ప్రతిష్ట, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడటం ఎజెండా తప్పించి హిందూ ధర్మం అనేది ఎజెండా కాదు. ఇవాళ భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచానికి విశ్వగురువుగా మారిందనే సంగతి సూర్యనారాయణ రెడ్డి గారిని గ్రహించమని కోరుతా ఉన్నా ఈ సందర్భంగా.